Have faith, విశ్వాసం కలిగి ఉండు. ఇక్కడ ఎవరినైనా అడిగినా విశ్వాసం ఉందా? ఉన్నది. అయితే ఆ విశ్వాసం స్థిరంగా ఉందా? నీ విశ్వాసం స్థిరంగా ఉందా? చెప్పగలవా? ఈ జీవితంలో వచ్చే ఈ తుఫానులు ఉన్నాయే, నీకు భయాన్ని పుట్టిస్తాయి, నీ జీవితంలో భయాన్ని నింపుతాయి. అసలు భయం అంటే ఏంటి? భయం అంటే మనకు నిజమైనదిగా కనిపించే ఒక అబద్ధం. భయం ఒక నిజమైనదిగా కనిపిస్తుంది, కానీ అది ఒక అబద్ధం. భయం విశ్వాసానికి వ్యతిరేకమైనది. నీకు భయం ఉంది అంటే నీలో విశ్వాసం లేనట్టే. నువ్వు భయపడుతున్నావు అంటే నువ్వు యేసయ్యను నమ్మడం లేనట్టే. విశ్వాసం అనేది నువ్వు గెలుస్తావు, నువ్వు ఓడిపోవు అని నీతో మాట్లాడేది విశ్వాసం. భయం ఏ పని నిన్ను చేయనీదు, ఆఖరికి నిన్ను ప్రార్థించకుండా కూడా చేస్తుంది. నువ్వు ప్రార్థన చేయాలన్న కూడా నిన్ను భయం ప్రార్థన చేయకుండా చేస్తుంది. మనం భయాన్ని విశ్వాసంతో నింపేయాలి. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడదాం. మన భయాన్ని విశ్వాసంతో నింపాలి. మన భయాన్ని విశ్వాసంతో నింపాలి. అప్పుడు నీ విశ్వాసం నీకు చెప్తాది, నీకేమీ కాలేదు, నీ ముందర విజయం ఉంది. Have faith. ఈ విశ్వాసం అంటే ఏం చేస్తుంది నీకు నాకు? ఈ విశ్వాసం ఏం చేస్తుందంటే, faith help you to trust, faith help you to go forward, faith help you to triumph. విశ్వాసం నీకు నమ్మకాన్ని కలిగిస్తుంది. విశ్వాసం ముందుకి అడుగు వేయడానికి సహాయం చేస్తుంది. విశ్వాసం నిన్ను విజయ పదానికి తీసుకువెళ్తుంది. కాబట్టి మన జీవితాల్లో తుఫానులు వస్తాయి. వచ్చినప్పుడు do not give up, do not lose focus and have faith.